మమ అనుకోండి సార్ ముగ్గురు కూడా. ఉపాత్త శ్రీ పరమేశ్వరమధ్యస్య శుభే శోభనే పృథివ్యాం భరతవర్షే దక్షిణ దిగ్భాగే కృష్ణా గోదావర్యోర్मध्ये దేశే अस्मिन् గృహే స్వస్తి శ్రీ క్రోధీ నామ సంవత్సరే ద్వితీయాధ్యాయాం శుభవాసరే శుభయోగే ఏవం గుణ విశిష్టాయాం అస్య యజమానస్య శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య గంగాధర గోత్రోద్భవస్య వేముల వీరేశం నామధేయస్య ధర్మపత్నీ సమేతస్య పుష్పానామధేయవతే యజమానస్య పుత్రాయ విపుల్ కుమార్ నామధేయస్య పుత్రికాయాం వినోత్నా నామధేయవతే సహ కుటుంబానాం అస్మాకం అనుకోండి. అస్మాకం క్షేమస్థైర్య విజయ భయ ఐశ్వర్యాభివృద్ధ్యర్థం చతుర్విధ ఫలపురుషార్థ ప్రసాద సిద్ధ్యర్థం అస్మిన్ గృహే యజమానస్య సకల శుభఫలావాప్త్యర్థం అన్యోన్య బ్రాహ్మణ సహాయేన మహదాశీర్వచనం కరిష్యే. ఓం దేవతాభ్యో నమః. ఓం తత్సంయోరావృణీమహే.
యజ్ఞాత్ సర్వహుదః.
మీ అందరికీ కూడా వేదశాస్త్రాలన్నీ కూడా అవగాహన ఉన్నవి. నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. మనకి ఏదైతే రుణం ఉంటుందో, ఏదైతే మనకు ప్రాప్తం ఉంటుందో అది ఖచ్చితంగా భగవంతుడు జరిపిస్తాడు అని మనకు శాస్త్రం చెప్తుంది. అదేవిధంగా ఈరోజు మనం చాలా శుభదినంగా భావించి మనమందరం కూడా మనం అడిగిన వెంటనే మన స్థానిక శాసనసభ్యులు వేముల వీరేశం గారు మనకు ఇంత అమూల్యమైన సమయం కేటాయించడం అనేది మనందరికీ కూడా సంతోషదాయకంగా నేను భావిస్తా ఉన్నాను. మీరంతా బరువు పెట్టుకున్నారు. మీరు సమయం ఇవ్వడానికి
దండం పెట్టుకోండి. దండం పెట్టుకోండి.